తెలుగు రాష్ట్రాల రైతు సోదరులకి గుడ్ న్యూస్. తుంగభద్ర డ్యామ్ నుంచి వచ్చే వరద నిలకడగా కొనసాగుతూ ఉండగా మహారాష్ట్రలో కురిసిన అతి భారీ వర్షాలతో మరోసారి కృష్ణానదికి వరద పోటెత్తే అవకాశం ఉందని మహారాష్ట్ర ఇంజనీర్లు కర్ణాటక ఆల్మట్టి డ్యామ్ ఇంజనీర్లను హెచ్చరించారు. ఆల్మట్టి నుంచి నారాయణపూర్కి, నారాయణపూర్ నుంచి ఆ జూరాలకి, జూరాల నుంచి శ్రీశైలానికి, శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి ఎంత ఫ్లడ్ వస్తుందో ఒకసారి మనం పరిశీలిద్దాం. నాగార్జున సాగర్ గేట్లు అయితే రేపు ఉదయం లిఫ్ట్ చేయడానికి అధికారులు సిద్ధమవుతూ ఉన్నారు. హెచ్చరికలు కూడా జారీ చేశారు దిగువ ప్రాంతంలో వాళ్ళకి. ఇక ఆల్మట్టి డ్యామ్కి 3,12,000 క్యూసెక్ల ఫ్లడ్ వస్తూ ఉంది. ఆల్మట్టి నుంచి 3,02,000 క్యూసెక్లు నారాయణపూర్కి రిలీజ్ చేస్తున్నారు. ఆ నారాయణపూర్కి వచ్చిందంతా జూరాలకి రిలీజ్ అవుతా ఉంది. జూరాల నుంచి 3,16,000 క్యూసెక్ల వరద శ్రీశైలం ప్రాజెక్టును చేరుతా ఉంది. మరోవైపు తుంగభద్రలో ఈరోజు ఉదయం 1,95,000 ఉంటే సాయంత్రానికి 1,56,000 క్యూసెక్లకు తగ్గింది వరద ఫ్లడ్. తుంగభద్ర నుంచి 1,56,000 క్యూసెక్లు సుంకేసుల ద్వారా శ్రీశైలం చేరుతా ఉంది. సుంకేసుల దగ్గర ఒక 7,000 క్యూసెక్లు కేసీ కెనాల్కి రిలీజ్ చేశారు. ఇక మొత్తం మీద అటు కృష్ణానది నుంచి ఇటు తుంగభద్ర నుంచి 4,66,000 క్యూసెక్ల ఫ్లడ్ శ్రీశైలం చేరుతా ఉంది. శ్రీశైలం నుంచి దాదాపుగా 4,86,000 క్యూసెక్ల వరద నాగార్జున సాగర్కి రిలీజ్ చేస్తున్నారు. జల విద్యుత్ ద్వారా మరో 62,000 క్యూసెక్లు నాగార్జున సాగర్కి వస్తూ ఉంది. ఇక నాగార్జున సాగర్లో ప్రజెంట్ 292 టీఎంసీల వాటర్ చేరింది. మొత్తం కెపాసిటీ 312. ఇక రేపు ఉదయానికి గేట్లెత్తే సమయానికి 200 టీఎంసీలు 300 టీఎంసీలకి టచ్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే 292 చేరింది. రేపు ఉదయానికి 300 టీఎంసీలకు టచ్ అయ్యే అవకాశం ఉంది. ఇక గేట్లు ఎత్తేసి దాదాపుగా 4 లక్షల క్యూసెక్కుల ఫ్లడ్ పులిచింతలకు రిలీజ్ చేయడానికి ఇంజనీర్లు సిద్ధమవుతున్నారు. ఇక పులిచింతల ప్రాజెక్టు కూడా ఒకసారి నాగార్జున సాగర్ గేట్లు ఎత్తితే 3 రోజుల్లోనే పులిచింతల ప్రాజెక్టు పూర్తిగా నిండే అవకాశం ఉంది. ఇప్పటికే పులిచింతల ప్రాజెక్టుకి ఒక 36,000 క్యూసెక్కుల ఫ్లడ్ ఆ జల విద్యుత్ కేంద్రాల ద్వారా వచ్చిన వాటర్ పులిచింతల చేరుతా ఉంది. పులిచింతలో 3.5 టీఎంసీ వాటర్ చేరింది. ఇంకా 42 టీఎంసీలు రావాలి కాబట్టి నాగార్జున సాగర్ గేట్లు ఎప్పుడైతే ఎత్తారో ఆ తర్వాత ఒక 36 గంటల్లోనే పులిచింతల ప్రాజెక్ట్ నిండే అవకాశం కనిపిస్తూ ఉంది. రేపు ఉదయం 8 గంటలకి ఎన్ని గేట్లు ఎత్తుతారు, ఎంత వరద రిలీజ్ చేయబోతున్నారు అనే వివరాలతో మరో వీడియోలో తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.